ఫ్రెండ్స్, నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా షేర్ చేయండి.
ఇలాంటి న్యూ వీడియోస్ కోసం కింద కనిపించే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి పక్కన బెల్ సింబల్ని ట్యాప్ చేయండి. ఫ్రీగా సబ్స్క్రైబ్ అవ్వండి.
విషయం ఏంటంటే, sir Jio 4G SIM use చేయడం వల్ల ఏదైనా ప్రాబ్లం ఉందా? నా మొబైల్ ఛార్జింగ్ తగ్గిపోతుంది, అలాగే ఏంటంటే స్లో అయిపోయింది అని చాలామంది అడుగుతున్నారు. ఇదేంటంటే యాక్చువల్గా ఒక రకంగా చెప్పాలి అంటే దీంట్లో నిజం ఉంది ఫ్రెండ్స్. అది ఎలా అన్నది నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మనం చూసుకుంటే my Jio app ఉంది కదా, ఈ యాప్ను మనం చూసుకుంటే ఇది ఎంత స్పేస్ ఉందన్నది ఒకసారి చూసుకోండి. 16 MB ఉంది, ఓకేనా. దీంతో పాటు మనం ఏంటంటే Vivo LTE mobiles వాటికి Jio వాయిస్ 4G voice అనేది అవసరం లేదు, బట్ LTE ఉన్నటువంటి వాళ్ళకి ఇది అవసరం. ఇది కొంత స్పేస్ని ఆక్యుపై చేస్తుంది. ఇలాగే కాకుండా Jio సెక్యూరిటీ కావచ్చు, అలాగే Jio మ్యూజిక్ కానీ మనం ఏంటంటే చాలా యాప్స్ని మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సి వస్తుంది. అలాగే Jio టీవీ, వీటి వల్ల ఏమవుతుందంటే మన మొబైల్లో ఉండేటువంటి స్పేస్ తగ్గిపోయింది. అలాగే చూసుకుంటే మనకి పాపప్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి, ఓకేనా. వీటి వల్ల కూడా ఏంటంటే మన మొబైల్ ఆటోమేటిక్గా ఈ స్పేస్ ఎక్కువ అవటం, అలాగే ఏంటంటే మన మొబైల్లో ఉండేటువంటి డేటాని మనం ఎప్పుడు చూసినా కానీ ఆన్లో ఉంచటం. ఇలా ఆన్లో ఉంచటం వల్ల ఏమవుతుందంటే బ్యాక్గ్రౌండ్ యాప్స్ అన్నీ ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటాయి. సో దీనివల్ల ఏంటంటే మన మొబైల్ ఛార్జింగ్ తగ్గిపోతుంది, ఓకేనా. అలాగే చూడండి, ఈ యాప్స్ అన్నీ మనం ఇన్స్టాల్ చేసుకోవటం వల్ల, అలాగే నెట్ ఆన్ చేసి పెట్టడం వల్ల, వీటి వల్ల మాత్రమే ఏంటంటే మనకి ఛార్జింగ్ దిగిపోవటం, అలాగే మొబైల్ స్లో అయిపోవటం జరుగుతుంది తప్పితే ఇది Jio Sim వల్ల అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. బట్ దీనికి కారణం ఏంటి అంటే నేను ఇప్పుడు చెప్పిన విషయాలే అనమాట. మీకు నెట్ అవసరం లేకపోయినా ఏంటంటే నెట్ 1 GB ఉంది కదా అని చెప్పి నెట్ ఆన్ చేసి పెట్టేస్తున్నారు. అలాగే ఏంటంటే ఈ థర్డ్ పార్టీ అంటే థర్డ్ పార్టీ యాప్స్ కాదు, ఈ మనకు కావాల్సినటువంటి ఈ యాప్స్ని ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని మనం డౌన్లోడ్ చేసుకోవడం వల్ల. అలాగే చూడండి, చాలామంది చేస్తున్నది ఏంటంటే మొబైల్లో ఫేస్బుక్ ఉంటుంది, అది చాలా స్పేస్ను ఆక్యుపై చేస్తుంది. ఫేస్బుక్ లైట్ వాడుకోవచ్చు. మెసెంజర్ కూడా చాలా వరకు ఏంటంటే మన డేటా మొత్తం తీసేసుకోవటం అలా జరుగుతుంది. సో దీనివల్ల కూడా ఏంటంటే మనకి మొబైల్లో స్పేస్ తగ్గిపోయిపోయి ర్యామ్ మీద ఒత్తిడి ఎక్కువ అవటం వల్ల ఇలాంటివి జరుగుతుంది. సో Jio Sim వల్ల అయితే ఇది జరగట్లేదు ఫ్రెండ్స్, మనం చేసే తప్పిదం వల్లే ఇది జరుగుతుంది. కాబట్టి ఇలాంటివి చేయకుండా జాగ్రత్త పడండి, హ్యాపీగా మొబైల్ని ఎంజాయ్ చేయండి. Thank you so much. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.